నమస్తే, welcome to NHTV. Delhi assembly ఎన్నికల ఫలితాలకు సంబంధించి exit poll సర్వే ఫలితాలు వచ్చేసాయి. 8వ తారీఖున అసలైనటువంటి ఫలితాలు కూడా వచ్చేస్తున్నాయి. అయితే ఒక 2 సర్వేలు మినహాయిస్తే మెజారిటీ సర్వే సంస్థలు బీజేపీ వైపే మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. ఒకవేళ సర్వే సంస్థల ఫలితాలు గనక నిజమైతే 27 సంవత్సరాల తర్వాత కమలం పార్టీ ఢిల్లీలో కాషాయ జెండా ఎగరవేయబోతోంది. అయితే అన్ని సందర్భాల్లోనూ సర్వే సంస్థలను పూర్తిగా నమ్మలేం. ఒక్కోసారి ఫలితాలు తారుమారైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కేజ్రీవాల్ కూడా అదే ధీమాతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. లేదు, సర్వే సంస్థలను మేము నమ్మం అని కేజ్రీవాల్ చెప్తున్నారు, ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు చెప్తున్నారు. ముఖ్యంగా అంటే ముఖ్యమైనటువంటి సర్వే సంస్థల యొక్క ఏం చెప్పాయో ఒకసారి బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. పీపుల్స్ ఇన్సైట్ బీజేపీకి 40 నుంచి 44 స్థానాలు, ఆమ్ ఆద్మీ పార్టీకి 25 నుంచి 29, అలాగే కాంగ్రెస్ పార్టీకి వస్తే 0 లేదా 1. రిపబ్లిక్ పీమార్క్ బీజేపీకి 49, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి 21 నుంచి 31 వరకు రావచ్చు అని అంచనా వేస్తున్నారు. అలాగే చాణక్య బీజేపీకి 39 నుంచి 44, ఆమ్ ఆద్మీ పార్టీకి 25 నుంచి 28 రావచ్చని అంచనా వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి వస్తే కనుక 2 లేదా 3. ఇక వీప్రీ సైడ్ ఆమ్ ఆద్మీ పార్టీకి 46 నుంచి 52 స్థానాలు రావచ్చని అంచనా వేస్తున్నారు. వీప్రీ సైడ్ మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచే ప్రభుత్వం ఫామ్ చేస్తుందని అంచనా వేస్తుంది. బీజేపీకి కేవలం 18 నుంచి 23 రావచ్చని వీప్రీ సైడ్ చెప్తుంది. కాంగ్రెస్ పార్టీకి 0 లేదా 1. కాంగ్రెస్ పార్టీకి ఏ సర్వేలో కూడా సింగిల్ డిజిట్ దాటలేదు, కొన్ని అయితే అసలు 0. ఇక డీవీ రీసెర్చ్కి వచ్చేసరికి బీజేపీకి 36 నుంచి 44 స్థానాలు రావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీకి 26 నుంచి 44 స్థానాలు. అంటే మార్జిన్ ఎక్కువగా ఉందంటే సరిగ్గా సర్వే అంత శాస్త్రీయంగా జరిగినట్లు లేదు. అలాగే మ్యాట్రిజ్ ఎగ్జిట్ పోల్స్లో బీజేపీకి 35 నుంచి 40 స్థానాలు, ఆమ్ ఆద్మీ పార్టీకి 32 నుంచి 37 స్థానాలు. అంటే హోరాహోరీగా ఉంది, టగ్ ఆఫ్ వార్ కనిపిస్తుంది ఈ మ్యాట్రిజ్ ఎగ్జిట్ పోల్స్ చెప్తున్న దాని ప్రకారం. కాంగ్రెస్ పార్టీకి 1. ఇక పీపుల్స్ పల్స్ కోడిమో ఈ సర్వే సంస్థ ఏం చెప్తుందంటే బీజేపీకి 51 నుంచి 60 సీట్లు, అంటే clear mandate, single largest. Aam Aadmi పార్టీకి కేవలం 10 నుంచి 19 సీట్లు రావచ్చని అంచనా వేస్తున్నాయి. అయితే ఈ సర్వే సంస్థల అంచనాలు ఏ మేరకు నిజమవుతాయి చూడాలి. ఒకవేళ సర్వే సంస్థల అంచనాలు నిజమైతే కనుక, మెజారిటీ సర్వే సంస్థల అంచనాలు నిజమైతే కనుక కాషాయ పార్టీ బీజేపీ 27 సంవత్సరాల తర్వాత అధికార పగ్గాలు చేపట్టబోతోంది. ఎందుకంటే చాలా గ్రౌండ్ వర్క్ అయితే జరిగింది, నోటిఫికేషన్ ముందు నుంచి గ్రౌండ్ వర్క్ అయితే జరిగింది. మరి ఆ గ్రౌండ్ వర్క్ ఏ మేరకు సత్ఫలితాలను ఇస్తుంది అనేది చూడాలి. మరి ఆమ్ ఆద్మీ పార్టీకి మధ్యతరగతి ప్రజలు హ్యాండ్ ఇచ్చారా? చాలామంది విశ్లేషకులు అదే అంటున్నారు, చూడాలి. దీనికి సంబంధించి బ్రీఫ్గా మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
మీ అబ్జర్వేషన్ ఏంటి సార్? పర్సనల్గా మీకున్న అంచనా ఏంటి, అబ్జర్వేషన్ ఏంటి? ఈసారి ఎలా ఉండొచ్చు అంటారు? హోరాహోరీగా ఉంటుందా, లేకపోతే వన్ సైడ్ అయిపోతుందా, ల్యాండ్ స్లైడ్ విక్టరీ అవుతుందా ఎవరికి వచ్చినా కానీ?
రాజు గారు, మీరు ఇప్పుడు లిస్ట్ అన్ని కూడా వివిధ సంస్థలు ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా ఫిగర్స్ మీరు చెప్పారు. దాంట్లో కేవలం ఒక 2 లేదా 3, 2-3 కూడా వెరీ ఏమంటాము ఇన్సిగ్నిఫికెంట్ సంస్థలు, అవి పెద్ద పాపులర్ సంస్థలు కాదు.
అవును,
వి ప్రిసైడ్ కానీ, మైండ్ బ్రింక్ కానీ, మ్యాట్రిక్స్ కానీ, ఈ 3 సంస్థలు కూడా వెల్ నోన్ మార్కెట్ లో ఉన్నటువంటి సంస్థలు కావు.
కేకే సర్వే ఒకటి చెప్పింది, కేకే సర్వే.
మిగతా అన్ని పెద్ద బ్రాండ్ ఉన్నటువంటి, అంటే టైమ్స్ now లాంటివి, రిపబ్లిక్ లాంటివి, ఇలా చాణక్య లాంటివి, ఇవన్నీ కూడా మార్కెట్ లో ఉన్నాయి, ఆల్రెడీ ఒక రెప్యుటేషన్ ఉన్నవి. ఇవన్నీ కూడా అవుట్ రైట్ గా బీజేపీ వచ్చేస్తుంది అన్నట్టుగా చెప్పారు. అన్నిట్లో కూడా ఒక కామన్ థింగ్ ఏముంది అంటే ఒక 10 అండ్ అబోవ్ డిఫరెన్స్ చూపిస్తున్నారు, 10 సీట్స్ అబోవ్ చూపిస్తా ఉన్నారు.
అవును,
కనుక ఏంటంటే మెజారిటీ సంస్థలన్నీ కూడా అవుట్ రైట్ గా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. కనుక 36 అబోవ్ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో 36 కన్నా ఎక్కువ అనేది 46, 50 వరకు కూడా బీజేపీకి చూపిస్తున్నారు. కనుక ఊరికేనే సర్వే చేయడము, తమ పేరు పోగొట్టుకోవడము మార్కెట్లో అని ఎవరికి ఇష్టం ఉండదు. కనుక సర్వే చేస్తారు, శాస్త్రీయ పద్ధతిలో సర్వే చేస్తారు. పల్స్ను పట్టుకోవడంలో సక్సెస్ ఫెయిల్ అనేది ఉంటుంది. కాకపోతే మీరు అన్నట్టుగా జనరల్ ట్రెండ్ ఏంది అంటే సర్వే సంస్థలు ఈ మధ్య ఫెయిల్ అయిపోతున్నాయి అనేది ఒక పెద్ద అపవాదు. వాస్తవం కూడా చాలా సార్లు ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉన్నాయి.
లాస్ట్ లోక్సభ ఎన్నికల్లో కూడా అంచనాలు తప్పాయి.
ముఖ్యంగా మొన్న లాస్ట్ అంచనాలు ఎప్పుడు కూడా దీనికి అనుకూలంగా ఇవ్వలేదు ఆమ్ ఆద్మీ పార్టీకి. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తూనే వస్తుంది అని కేజ్రీవాల్ ఇప్పుడు సవాల్ చేస్తున్నాడు. ఏంటంటే నేను ఎన్నడూ నమ్మలేదు వీటిని, ఇప్పుడు కూడా నమ్మను, మేమే గెలుస్తాం అని ఆయన గట్టిగా చెప్తున్నాడు. నో ప్రాబ్లం, ఆయన అలా చెప్పడం దాంట్లో మనం తప్పు పట్టలేము. అలాగే బీజేపీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున గెలుస్తుంది, 300, 350, 400 ఇలాంటివి చర్చ ఎంత జరిగినా ఎగ్జిట్ పోల్స్ లో కూడా ఇలాంటి ఫిగర్స్ వచ్చినా కూడా రియల్ పిక్చర్ వచ్చేసరికి బీజేపీ యొక్క నంబర్ బాగా పడిపోయింది. గవర్నమెంట్ అయితే ఫామ్ చేసింది కానీ ఎగ్జిట్ పోల్స్ ఫెయిల్యూర్ అయ్యింది అనేది ఒక నిజం. ఈ బ్యాక్గ్రౌండ్ లోనే మనము ఈ రోజు మనం చేసే విశ్లేషణ ఉండాల్సి వస్తుంది. అందుకే ఇవి అయితే ఎగ్జిట్ పోల్స్ యొక్క సర్వేస్ మనము కాస్త పక్కకు పెట్టి ఆలోచించే అవసరం వచ్చేసింది.
అవును అవును
ఎందుకు ఈసారి మరి బీజేపీ గెలుస్తుంది, ఎన్నిసార్లు గెలవలేదు, 27 ఏళ్ళు కదా మీరు చెప్తున్నది, 27 ఏళ్లుగా బీజేపీ ఢిల్లీలో పవర్లో రాలేకపోయింది.
అవును, అందరినీ ద్రాక్షలాగా అయిపోయింది మొత్తం.
ఢిల్లీలో
చాలా రాష్ట్రాల్లో 19, 20 రాష్ట్రాల్లో ఉన్నా కూడా ఢిల్లీలో మాత్రం అధికారం అందరి ద్రాక్షలాగా అయిపోయింది.
1998లో అప్పుడు వాజ్పేయి గారు ఉన్నారు. ఉల్లిగడ్డ ధర కేవలం అదొక్క ఇష్యూతో బీజేపీ ప్రభుత్వం అవుట్ అయిపోయింది, రాలేదుగా, పవర్లోకి రాలేకపోయింది, ఓడిపోయింది. అప్పుడు ఓడిపోతే 27 years ఇప్పటి వరకు కూడా అక్కడ అధికారాన్ని కళ్ళతో చూడలేదు. ఇది ఎంత నిజమో, ఇది బీజేపీ 27 ఏళ్లుగా, అదే విధంగా 30 ఏళ్లుగా గుజరాత్ లో అధికారం నుంచి పక్కకు తొలగలేదు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్.
కనుక ఎంత కాంట్రడిక్టరీ, అక్కడనేమో అధికారం వదలలేదు, ఇక్కడనేమో అధికారానికి రాలేకపోయింది.
రాలేదు.
27లో 15 ఏళ్ళు షీలా దీక్షిత్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం నడిచింది.
కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఆ తర్వాత లాస్ట్ 12 years నుంచి కూడా మన కేజ్రీవాల్ గారు ఉన్నారు. అయితే దీన్ని బట్టి 27 ఏళ్ల నుంచి అధికారంలో లేదు కనుక ఇప్పుడు చాలా కష్టం. కొందరు విశ్లేషకులు ఏమంటున్నారంటే 30% ఓటింగ్ బీజేపీకి ఉంది, లేకపోయినా ఉంది, కానీ వాళ్ళు 50 పైన, 52 పైన, 55 పైన పర్సంటేజ్, ఓట్ పర్సంటేజ్ ఉంది ఆమ్ ఆద్మీ పార్టీకి. ఇంత తక్కువ నుంచి అంటే 10-15 సీట్ల నుంచి 50 సీట్ల వరకు ఎదగడం, అలాగే 50-60 సీట్ల నుంచి ఆమ్ ఆద్మీ పార్టీని కిందికి లాగడం చాలా కష్టమని కొందరు విశ్లేషకులు మాట్లాడుతున్నారు. కనుక ఇది అయ్యే పని కాదు, బీజేపీ ఎగ్దం పవర్లోకి రావడం ఇలాంటివన్నీ మాట్లాడుతున్నాం. నేనేమంటున్నానంటే ఇదేదో చిన్న చిన్నగా ఒక్కొక్క స్టెప్ వేస్తూ ముందుకు వెళ్ళేది కాదు ఇది. కనుక అంత పెద్ద ఎత్తున 50 సీట్లకు ఎదగడం కాదు, 50 సీట్లలో పైన ఉన్నటువంటి దాన్ని కిందికి దించడం అంటే కొద్ది కొద్దిగా లాగుతూ లాగుతూ దించ అలాంటిది కాదు. ఒకసారి మైండ్ ఆఫ్ the people ఒక్కసారి డిసైడ్ అయ్యింది అంటే మొత్తం డబ్బాలన్నీ ఖాళీ అయిపోతాయి. ఇక్కడ ఖాళీ అయిపోయి ఇక్కడ ఉంటాయి అంతే. ఇక్కడ 50 ఈ రోజు కనపడితే ఆమ్ ఆద్మీ పార్టీకి 50-60 సీట్లు ఉంటే రేపు బీజేపీ దగ్గర కనబడతాయి. ఎందుకు ఈ మాట ఇంత గట్టిగా అంటున్నాను అంటే బీజేపీ వ్యతిరేకత ఢిల్లీలో లేదు. కేజ్రీవాల్ అనుకూలత ఉండి కేజ్రీవాల్ ను గెలిపిస్తూ వచ్చిన బీజేపీ వ్యతిరేకత ఢిల్లీలో లేదు. ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్ రాజుగారు, మనం మర్చిపోకూడదు.
పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తున్నారు కదా.
ఎందుకంటే ప్రతి పార్లమెంటులో 7కు 7 సీట్లు బీజేపీకే ఇస్తున్నారు. అంత ఎందుకు ఇంత క్రేజీ ఉన్న కేజ్రీవాల్ జైల్లో నుంచి వచ్చి చూడండి నన్ను జైల్లో పెట్టారు అన్యాయంగా, నేను ఇంత పతివ్రత శిరోమణిని అని ప్రజల ముందు ప్రజెంట్ చేసుకున్నాడు. అప్పుడు బెయిల్ వచ్చింది ఆయనకు. కాంగ్రెస్ తో పొత్తులో ఉన్నారు, 3 సీట్లు వాళ్ళు, 4 సీట్లు వీళ్ళు ఇలా పంచుకున్నారు.
అవును అవును
అంత ప్రదర్శన చేసినా 7కు 7 సీట్లు బీజేపీ ఇచ్చారు. అంటే mind of the people, pulse of the people ఏం చెప్తుంది అంటే వాళ్ళు క్లియర్ గా మోడీ విషయంలో చాలా క్లియర్ గా ఉన్నారు. ఢిల్లీలో ఆయన అవసరం అంటే మోడీ ప్రభుత్వం అవసరం అని ఇంత క్లారిటీ ఉన్నప్పుడు ఇక్కడ పవర్లో అలాగే ఇక్కడ కూడా కేజ్రీవాల్ కు మాత్రమే ఇవ్వాలి అని లాస్ట్ 2 టర్మ్స్ ఇచ్చారు.
ఇచ్చారు, అలాగే ఉన్నారు ఇక్కడ ఈ విషయంలో. కానీ ఆ భ్రమలు తొలగిపోయే సమయం వచ్చేసింది. అందుకే నేను ఇప్పుడు ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ నేను నమ్ముతున్నాను రాజుగారు, ఊరికే నమ్మడం లేదు.
అంటే
ఎందుకంటే ఆయన ఇమేజ్, కేజ్రీవాల్ అనే వ్యక్తి యొక్క ఇమేజ్, the basic image ఏముంది అంటే యాంటీ కరప్షన్. ఆయన ఒక క్రుసేడర్. ఆయన అవినీతి రాజకీయంలో అవినీతిని శుభ్రం చేయడానికి, క్లీన్ చేయడానికి ఆయన రాజకీయాలకు వచ్చాడు. అందరినీ విమర్శించాడు కనుక ప్రతి తప్పును విమర్శించాడు. రాజకీయాలు మారాలి అని అన్నాడు. ఏ అవినీతి వ్యతిరేకమైనటువంటి ఇమేజ్తో ఆయన రాజకీయాలకు వచ్చాడో అక్కడే ఇప్పుడు మరకబడ్డది. ఆయన్నే అవినీతి పరుడుగా ఈరోజు ప్రజల ముందు నిలబడ్డాడు. కనుక చిన్న పిల్లలు బురదలో ఆడుకొని నిండా బురద చల్లుకొని నిలబడితే తల్లిదండ్రులకు ఎలా కోపం వస్తుందో అలాంటి పరిస్థితి ఆయనది ఉంది. ఇప్పుడు ఆయనను శుభ్రం చేయాల్సిన అవసరం ప్రజలకు ఏర్పడ్డది. ఇంత డర్టీగా అవినీతి పేడ ముఖం పైన వేసుకొని వచ్చి ప్రజల ముందు నిలబడ్డాడు. కనుక ప్రజలు ఆయనను ఇప్పుడు తప్పకుండా లెసన్ టీచ్ చేసేటువంటి సమయం వచ్చేసింది. ఇది కాకుండా ఆయన ప్రామిసెస్ చేసినటువంటి మెనీ ప్రామిసెస్ ఇప్పుడు మెల్లమెల్లగా పొరలు తెరిగిపోతా ఉన్నాయి ప్రజలకు. అక్కడ ఆయన అన్నాడు, నేను మీకు ఓటు అడగడానికి రాను అని చెప్పాడు. యమునా నీళ్ళని ఎట్లయితే కేసీఆర్ ఇక్కడ హుసేన్ సాగర్ నీళ్లు కొబ్బరి నీళ్లు చేస్తాను ఎట్లా అన్నాడు, ఆయన కూడా అదే టైప్ లో అన్నాడు. కానీ ప్రజల ముందుకు వచ్చాడు. ఇప్పుడు ప్రజలు నమ్మడం లేదు. యమునా కలుషితం అయిపోయింది, దాంట్లో మీరు ఒక ఫింగర్ పెట్టినా అది మాడి మస్ అయిపోతుంది, అలాంటి నీళ్లు అక్కడ కనబడుతున్నాయి. ప్రజల్లో మార్పులో కనపడలేదు. అలాగే నీటి కాలుష్యమే కాదు, జల కాలుష్యం కూడా ప్రతి ఏడాది విషయమే విషయము. అసలు వాయువు పీల్చుకోవడానికి వీల్లేదు, గ్యాస్ చేంబర్ అయిపోయింది ఢిల్లీ. ఇలాంటి కొన్ని విషయాలు ఆయన చెప్పాక కూడా చేయలేకపోయాడు. చివరకు అన్ని వదిలేసి ఏమంటాం, ఫ్రీబీస్ ఇచ్చేసి, బస్సులో ఉచితం, రైల్లో ఉచితం, అది ఉచితం, ఉచితాలు ఉచితాలు, చివరకు మహిళలకు సమ్ 3,000 2,000 రూపీస్ అనౌన్స్మెంట్, ఇలాంటివన్నీ వాటి మీద బ్రతకడం మొదలు పెట్టాడు. ఇదంతా కాదు, నా వల్ల కాదు, వాళ్ళకి ఇంతో అంత ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి అనుకున్నారు రాజుగారు. ఆ ఫ్రీబీస్ ను ఒకటి నమ్ముకొని తిరుగుతూ ఉన్నాడు, కాంగ్రెస్ ను వదిలేసుకున్నాడు. కనుక ఇప్పుడు ప్రజలకు ఏం కావాలి, ఢిల్లీ వాసులకు ఈయన ఇచ్చే ఫ్రీబీస్ కావాలనా, లేకపోతే డెవలప్మెంట్ కావాలనా, లేకపోతే అవినీతి రహితమైనటువంటి రాష్ట్రంలో ఒక ప్రభుత్వం కావాలా? ఇవన్నీ ముఖ్యంగా ఢిల్లీ పురపాలక సంఘం ఏదైతే ఉందో అది కూడా ఆయన చేతికి వచ్చేసింది. అంతకుముందు బీజేపీని బ్లేమ్ చేసేవాడు. అక్కడ నేషనల్ గవర్నమెంట్ కానీ ఇక్కడ పురపాలక సంఘం అన్ని బీజేపీ, ఇక్కడ మేమేం చేయలేకపోతున్నాం అన్ని ఆయన చేతిలో పెట్టారు. కనుక ఇప్పుడు అందులో ఫెయిల్ అవుతున్నారు.
వీధుల్లో కుళాయిల దగ్గర వాటర్ మాఫియా, పెద్ద ఎత్తున వాటర్ మాఫియా తయారైంది ఢిల్లీలో. కనుక నీళ్లు దోపిడీ జరుగుతా ఉంది, నీళ్లు గిలగిలలాడిపోతున్నారు ప్రజలు. తాను చెప్పినటువంటి స్కూల్స్, మొహల్లా హాస్పిటల్స్, మొహల్లా స్కూల్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఫేడ్ అయిపోయినాయి, రంగులు పోతున్నాయి, డబ్బంతా కూడా అవినీతమయమైపోయింది. తన మినిస్టర్స్ అందరూ జైల్లోకి వెళ్ళిపోయారు, లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్నాడు. ఇవన్నీ కూడా ప్రజల మైండ్ లో పనిచేస్తున్నాయి. గతంలో ఉన్న ఇమేజ్ ఏదైతే ఉందో అది లేదు రాజుగారు ఇప్పుడు. అందుకే నేనేమంటున్నానంటే ఈ మొత్తం 8లో సుమారుగా 10 ఉన్నాయి కదా, దాంట్లో 2 సంస్థలు ఆయనకు పాజిటివ్ గా ఇచ్చి మిగతా అన్ని ఇవ్వకపోవడానికి there is a reason, there is a reason.
అవును.
Every time తప్పు అవుతుంది అనేది ఎంత నిజమో, every day is not Sunday అనేది కూడా అంతే నిజం. కనుక ఇది ఇప్పుడు వచ్చింది, ఇది సండే కాదు ఇది.
అయితే
కనుక తప్పకుండా గుండెలు మండే అంటారు, ప్రజల యొక్క గుండెలు మండుతున్నాయి. ప్రజలు అంత అమాయకులు కాదు ప్రజలు. ఎందుకంటే ఢిల్లీ ప్రజలు ముఖ్యంగా రాజుగారు, ఈ ఢిల్లీలో ఇప్పుడు ఈసారి చూస్తున్నది ఏంటంటే, ఈ ఢిల్లీ అంటేనే అనేక రాష్ట్రాల నుంచి సెటిల్ అయ్యే సెటిలర్స్ చాలా ఎక్కువగా ఉంటారు. కనుక లోకల్స్ కన్నా వలస వచ్చే వాళ్ళు కూడా చాలా సార్లు జడ్జిమెంట్. ఉత్తరాఖండ్ ఉంది, ఉత్తరాఖండ్ వాళ్ళు చాలా ఎక్కువ వస్తుంటారు అక్కడ. ఈయన అప్పుడప్పుడు కొద్దిగా మిస్పెల్ట్ అయ్యాడు, వాళ్ళను ఏ కామెంట్స్ చేశాడు ఉత్తరాఖండ్ వాళ్ళను, లేకపోతే రకరకాల వాళ్ళను పైన కామెంట్స్ చేశారు. వాళ్ళంతా చాలా కోపంగా ఉన్నారు, అది దెబ్బతీయొచ్చు. తర్వాత మేజర్ గా ఏంటంటే
ఇతను జైల్లో ఉన్నటువంటి సమయంలో కూడా చాలా పథకాలు, మీరన్న ఫ్రీబీస్ కూడా చాలా మందికి అందలేదు. ఆ అందడంలో జాప్యం జరిగింది, కొంతమందికి అసలు పూర్తిగానే అందలేదు అనేటువంటిది కూడా చాలామంది అంటున్నారు. కేజ్రీవాల్ జైల్లో ఉన్న రోజులు కూడా సరిగ్గా ఈ ఫ్రీబీస్ కూడా సురక్షిత మంచినీరు కానీ ఇంకా మిగతా పథకాలు కూడా సరిగా అందలేదని చెప్తున్నారు. ఇవన్నీ కూడా డిసడ్వాంటేజెస్. ఇంతవరకు మీరు చెప్పినవన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి డిసడ్వాంటేజెస్.
ఎస్ దీనికి అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి రాజు గారు.
ఇక బీజేపీ పర్స్పెక్టివ్లో
ఇక్కడ మోడీ ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే ఫ్రీ బీస్ వీళ్ళు కూడా అనౌన్స్ చేశారు మహిళలకు ఇవి కానీ 2500 3000 ఏదైతే అది ఇటువంటివి. అంటే వీళ్ళు మహారాష్ట్రలో అక్కడ సక్సెస్ అయ్యారు కనుక మహిళలను ఆకర్షించడానికి ఇందులో తగ్గకుండా పోటీలో ఉన్నారు. ఎక్కడ భ్రమలు చెంది ఆ ఫ్రీబీస్ కొరకు మళ్ళీ ప్రజలు ఎక్కడ డైవర్ట్ అవుతారో అని అది అడ్రస్ చేశారు. ముఖ్యంగా మోడీ గారు బడ్జెట్ సమావేశం తర్వాత మనం మర్చిపోకూడని విషయం ఏంటంటే ట్యాక్స్ IT ఏదైతే ఉందో పెద్ద ఎత్తున 7 నుంచి 12 లక్షలు అయ్యేసరికి ఇది దేశమంతా ఎంత ఉంటుందో సుమారుగా 30-40 లక్షల మంది ఎంప్లాయీస్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు.
ట్యాక్స్
వాళ్ళకు బాగా బెనిఫిట్ అయింది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ విషయంలో.
అవును.
అది కూడా చాలా పెద్ద ఎత్తున దెబ్బతీస్తుంది. అందుకే ఆయన దానిపైన కూడా ఏడ్చాడు, అలా ఎలా చేస్తారు బడ్జెట్ ఈ మధ్యలో ఎలా పెడతారు అని దేశానికి సంబంధించిన విషయం కనుక ఆయన ఈడీ కూడా ఏం చేయలేనటువంటి ఒక పరిస్థితి.
పరిస్థితి. అవును,
ఇలాంటివి కొన్ని పనిచేస్తున్నాయి. ఇంకా కొందరు విమర్శించే వాళ్ళు ఉన్నారు, మోడీ గారు ఎలక్షన్ జరుగుతున్న టైంలో వెళ్ళి కుంభమేళకి వెళ్ళారు అంటే అది
ఎందుకు వెళ్ళకూడదు?
అదేమో ఏడ్చే వాళ్ళ పని, ఏడుస్తూ ఉంటారు. కానీ మోడీ చేసే పనులు మోడీ గారు చేస్తూనే ఉంటారు.
బీజేపీకి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రెండు చెప్పారు. ఎలాగో మనం ఫలితాన్ని 8వ తారీఖున చూస్తాము. బహుశా ఉదయం 11-12 గంటల మధ్యలో మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే 70 స్థానాలే కాబట్టి పెద్ద ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. చివరిగా బీజేపీ ఈసారి ఈ అంత నమ్మకంగా ఉండడానికి కూడా ఈ నోటిఫికేషన్కి ముందు నుంచే కసరత్తు ప్రారంభించింది, బూత్ లెవెల్లో చాలా గ్రౌండ్ వర్క్ చేసిందని చెప్తూ ఉన్నారు చాలామంది మీలాంటి విశ్లేషకులు. దీంతో పాటు సంఘ్ కూడా చాలా యాక్టివ్గా పనిచేసింది, చాలా సమావేశాలు నిర్వహించింది అని కూడా చెప్తూ ఉన్నారు. ఇవి ఎంత మేరకు కలిసి రావచ్చు అంటారు చివరిగా?
అవునండి, కేజ్రీవాల్ కున్న బలం ఏంటి అంటే కేజ్రీవాలే ఒక బలము. ఆయన పర్సనాలిటీ అక్కడ ఢిల్లీ ప్రజలను ఆకర్షించింది కనుక ఆయన్నే ఏది చేయాలన్నా సర్వస్వం మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా ఆయన ఒక్కడే కనుక అదే బలం అవుతుంది, అదే బలహీనత అవుతుంది. కానీ బీజేపీకి అలా కాదు. బీజేపీకి నెట్వర్క్ ఉంది, ఇక్కడ సంస్థాగతమైన నెట్వర్క్ చాలా బలంగా ఉంది. ఎప్పుడైనా ఎంత ఓటమి పాలైనా బీజేపీకి 30 to 35% vote bank అనేది శాశ్వతంగా ఉన్నటువంటి విషయం మనం మర్చిపోవడానికి వీల్లేదు. అలాగే ఆ నెట్వర్క్ కారణంగా బూత్ స్థాయి యాక్టివిటీ చాలా బలంగా ఉంది. ఈసారి ప్రత్యేకంగా పనిచేశారు. మీరు అనుకుంటున్నటువంటి హ్యూమన్ రిసోర్స్ అన్నిటిని కూడా వాడారు. డోర్ టు డోర్ క్యాన్వసింగ్ కానీ చిన్న చిన్న సమావేశాలతోటి ప్రజలను, ఓటర్స్ ను అట్రాక్ట్ చేసే పద్ధతి, వాళ్ళతో ముచ్చట పెట్టడం, సమావేశాలు పెద్ద మైక్ పెట్టి వీటితో కాదు, వాళ్ళను ఏదైతే బ్రెయిన్ వాష్ ఏదైతే జరుగుతుందో అది 10 మంది, 5 మంది, 20 మంది చిన్న గ్రూపులతో జరిగినటువంటి బ్రెయిన్ వాష్ కార్యక్రమం అది చాలా పెద్ద ఎత్తున ఆలోచింపజేస్తుంది ప్రజలను.
అవును.
ఇది చాలా ప్లేస్ లో ఈ మధ్యన దేశం అంతా సక్సెస్ అవుతోంది. ఇది ఈ నెట్వర్క్ బీజేపీకి ఒక పెద్ద బలం. ఇది కూడా చాలా మిరకిల్స్ మనం చూడబోతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే క్యాండిడేట్స్ సెలక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఈవెన్ ఇప్పుడు కేజ్రీవాల్ గెలవడం చాలా కష్టంగా ఉంది. వర్మ, సాహిబ్ సింగ్ వర్మ వాళ్ళ అబ్బాయి 2 సార్లు ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి ఈ రోజు ఇక్కడ కాంటెస్ట్ చేస్తున్నాడు. అలాగే సిసోడియా ప్లేస్ మార్చారు, తనకు ముందు నుంచి ఉన్నటువంటి ప్లేస్ ను నమ్మలేకపోయాడు, వేరే ప్లేస్ కి వెళ్ళిపోయాడు. మీరు అవన్నీ గమనిస్తున్నారా? ఆమె ముఖ్యమంత్రి పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. అంటే ప్రముఖుల యొక్క ఇదినే చాలా క్వశ్చన్ మార్క్ తో ఉంది, ప్రశ్నార్థకంగా ఉంది.
కష్టంగా ఉంది.
కనుక క్యాండిడేట్ సెలెక్షన్ మాత్రం ఈసారి చాలా బలంగా ఉంది. అన్ని రంగాల్లో వీళ్ళు అంటే ఏమంటాము, ఏ అవకాశాన్ని వదులుకోకుండా పనిచేశారు. మీరు అన్నట్టుగా ఎన్నికలకు ముందే, నోటిఫికేషన్ కు ముందు చాలా స్పేడ్ వర్క్ చేశారు, ఎన్నికల సమయంలో కూడా చేశారు.
గ్రౌండ్ వర్క్ చాలా జరిగింది, గ్రౌండ్ వర్క్ చాలా జరిగింది. ఓకే మురళి గారు, చూద్దాం మళ్ళీ మనము 8వ తారీఖున మాట్లాడుకుందాం ఫలితాలు వచ్చిన తర్వాత చూడాలి. మరి ఈ అంచనాలు, విశ్లేషణలు, ఏమి సర్వే సంస్థల అంచనాలు ఏ మేరకు నిజమవుతాయి అనేది. ధన్యవాదాలు. Thank you very much Murali గారు.
Thank you, thank you, thank you, thank you అండి, thank you.
Thank you. మీరు మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా తెలియజేయండి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరికి పట్టం కట్టారు, ఎవరికి పట్టం కట్టబోతున్నారు, మరి ఈ సర్వే సంస్థల ఫలితాలని ఎంతవరకు నమ్మొచ్చు, బీజేపీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్ కావచ్చు, డిసడ్వాంటేజ్ కావచ్చు, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్, వీటికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV group of ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.